ఓడి అమ్మ బడవ, వాడు కొట్టిన కొట్టుడికి మూడు నాలుగు పల్టీలు కొట్టాయన్నమాట. ఇదిగో ఇప్పుడు మీకు ఎదురుగా కనిపిస్తుంది వెన్యూ కారు, ఆ కారు అనమాట కొట్టింది. ఆ కారు చూడు ఎంత ఇదైందో, లైట్గా బానెట్ ఏదైతే ఉందో జస్ట్ అది వంగిపోయిందనమాట. బట్ తగిలిన కారుకి మాత్రం చూడండి కారు ఎలా ఉందో. బట్ తగిలిన కారు ఏదైతే ఉందో ఆ కారు మారుతి ఎయిట్ హండ్రెడ్, ఆ ఇంజన్ అనమాట. బ్లడ్ కాదు, మీరు భయపడమాకండి, బ్లడ్ కాదు అది, ఇంజన్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ మారుతి ఎయిట్ హండ్రెడ్ అనే వెహికల్వి దాని ఇదైందనమాట. అక్కడ కాలు కనిపిస్తుంది వాళ్ళు కదా, వాళ్ళు యాక్సిడెంట్ అయింది, వాళ్ళు ఎవరికి ఏం కాలేదు. యాక్చువల్గా వాళ్ళు హాస్పిటల్కి వెళ్తున్నారు ఆ పేషెంట్ పెట్టుకొని. సో ఇన్స్ యాక్సిడెంట్ వల్ల ముగ్గురు పేషెంట్లు అయిపోయారు. బట్ వీళ్ళందరినీ ఎవరైతే గుద్దారో వాళ్ళు సేఫ్గా ఒక హాస్పిటల్కి చేర్పించారు. హాస్పిటల్ పేరు ఎన్ఆర్ఐ, మన మంగళగిరిలో ఉంది. అక్కడ వాళ్ళకి చికిత్స జరుగుతుంది. ప్రజెంట్ అయితే సేఫే అని అంటున్నారు అందరూ. సో ఈ వెహికల్ తరపున వాళ్ళు ఏ ఊరు అనేది మనకి అడగలేదు, వాళ్ళు వద్దన్నారు. సో మనం చెప్పలేదన్నమాట. సో ఎవరైతే ఉన్నారో డ్రైవ్ చేసేవాళ్ళు ప్లీజ్ జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, ఓ త్వరగా వెళ్ళకండి. ఈ డ్రైవ్ ఈ డ్రైవింగ్ ఉంది కదా, ఈ రోడ్డు రైట్ సైడ్ నుంచి నేను లెఫ్ట్కి వచ్చాను అనమాట. మిడిల్ రోడ్లో ఉన్నాను. స్పీడ్గా వెళ్ళే వాళ్ళు ఆ రైట్ సైడ్లో వెళ్ళండి, ఇంకా స్లోగా వెళ్ళే వాళ్ళు అనుకుంటే లెఫ్ట్ సైడ్ వెళ్ళండి. ఇప్పుడు నేను రైట్ సైడ్ తీసుకెళ్ళాను. సో ఆ వెహికల్ అట్లా క్రాస్ చేయడం కూడా చాలా తప్పు, అది యాక్చువల్గా అలా వెళ్ళకూడదు. బట్ ఇంకా వెళ్ళిపోతూ ఉంటారు. మనం ఎవరినైనా బండి క్రాస్ చేయాలనుకుంటే మనం రైట్ సైడ్ నుంచే క్రాస్ చేయాలి, లెఫ్ట్ సైడ్ నుంచి క్రాస్ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. మనం ఎగ్జాక్ట్లీ మన డ్రైవింగ్ మనం ఏదైతే ఉందో మనం ఎగ్జాక్ట్గా ఫాలో అవుతే ఏ యాక్సిడెంట్లు అవ్వవు. బట్ ఎక్స్ స్పీడ్ అని చెప్పేసి లేకపోతే ఎమర్జెన్సీ అని చెప్పేసి అలా వెళ్ళిపోతూ ఉంటాం. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు చూస్తున్న వాళ్ళు కొంచెం స్లోగా నడపండి చాలు. జై హింద్.